జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు ముందుగా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. సో ఈరోజు నేనైతే మా ఇంటి దగ్గర ఉన్న సెవెన్ టెంపుల్స్కి అయితే వచ్చాము. మనకి ఎంట్రన్స్ ఇలా డెకరేషన్ చేశారు శివయ్యతోటి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి లక్ష్మీ సమేతంగా విగ్రహాలు ముందు పెట్టారు. సో ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది మనకి. మనం వెళ్తున్న ఈ ద్వారాన్ని ఉత్తర ద్వారం అని అంటారు. ఈ ద్వారం గుండా ఈరోజు దర్శనం అయితే మనకి లభిస్తున్నది. చాలా పుణ్యం ఈ ద్వారం. ముక్కోటి ఏకాదశి అని ఎందుకు అంటారంటే ముక్కోటి దేవతలను మొక్కుకున్నంత ఫలం, ముక్కోటి దేవతల అనుగ్రహం కలిగే రోజు ఈరోజు ముక్కోటి ఏకాదశి. సో అందుకే ఉత్తర ద్వారం ఓపెన్ చేస్తారు ఈరోజు. ముక్కోటి దేవతల అనుగ్రహం ఉంటుంది కాబట్టి ఈరోజు ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని అంటారు. ఈరోజు కంపల్సరీగా అందరూ టెంపుల్కి వెళ్ళాలి. వెళ్తేనే చాలా మంచిది. మనకి వెళ్తుండగా చిన్ని కృష్ణయ్య కనిపించాడు. అలాగే ఇలా నడుస్తూ ముందుకు వెళ్తుండగానే హనుమంతుల వారు, చిన్ని హనుమంతుల వారు కనిపించారు. నాకైతే చాలా బాగా నచ్చింది. మార్నింగ్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇలా లేచి పూజ చేసుకొని ఇంట్లో వెళ్ళడం అనేది ముక్కోటి ఏకాదశి రోజు చాలా బాగా అనిపించినది. సో ఇలా లోపలికి వెళ్తూ ఉంటే మనకి మెయిన్ ఎంట్రన్స్ టెంపుల్ని అయితే చాలా బాగా అలంకరించారు. మనకి మొత్తం పచ్చ తోరణాలు మొత్తం అవన్నీ ఉన్నాయండి. ఎంట్రన్స్ ఇలా మొత్తం మనకి డెకరేషన్ అయితే ఉంది. సో ఎదురుగా మనకి శ్రీ వెంకటేశ్వర స్వామి కనిపించారు. చాలా కన్నుల పండుగగా ఉందండి ఈరోజు ఇలా దర్శనం చేసుకోవడము. డెకరేషన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. మొత్తం దర్శనం అనేది ఇలా అద్భుతంగా జరిగినది ఈరోజు మాకు. ఇలా దర్శనం చేసుకొని రాగానే మనకి బయట సహస్రనామాలు రాపిస్తున్నారండి. నేను కూడా రాశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you అండి. జై శ్రీరామ్ అందరికీ.